Rebel star Prabhas movie the Rajasaab ముహూర్తం మారింది. రిలీజ్ డేట్ అఫీషియల్ గా వచ్చేసింది. సంక్రాంతికి the rajasaab దాడి కన్ఫర్మ్ అయింది. ఇది రెబల్ ఫ్యాన్స్ కి ఓ రకంగా సంతోషాన్ని ఇస్తే ఇవ్వచ్చు, కానీ కొంత కంగారును మాత్రం ఫ్యాన్స్ కి మిగిల్చేలా ఉంది ఈ నిర్ణయం. ఇక మెగా ఫ్యాన్స్ కి, తమిళ దళపతి విజయ్ ఫ్యాన్స్ కూడా రెబల్ స్టార్ మూవీ చాలా పెద్ద తలనొప్పి అయ్యేలా ఉంది. సంక్రాంతికి ఒకటి కాదు, రెండు తెలుగు సినిమాలు, ఒక తమిళ మూవీ బాక్స్ ఆఫీస్ మీద దండెత్తబోతున్నాయి. అయితే ప్రభాస్ వల్ల చిరు, విజయ్ దళపతి ఇద్దరి సినిమాలకు పంచ్ పడేలా ఉందనేది ఎంత నిజమో, మెగాస్టార్ మూవీ దళపతి విజయ్ సినిమాతో కూడా కొంతవరకు రెబల్ స్టార్ మూవీకి ఇబ్బంది ఎదురయ్యేలా ఉంది. ఇంతకీ the rajasaabకి సంక్రాంతి ఎంతవరకు కలిసొస్తుంది? తనకి కలిసొస్తే నిజంగా మిగతా వాళ్లకు కన్నీళ్లే మిగిలేలా ఉన్నాయా? Have a look.
రెబల్ స్టార్ ప్రభాస్ నిజానికి బాహుబలి కంటే ఎక్కువ టైం తీసుకొని చేసినా ఇంకా చేస్తూనే ఉన్న ప్రాజెక్టు the rajasaab. ఎప్పుడో ఏప్రిల్లో రావాలి, కానీ ఆగస్ట్ నుంచి డిసెంబర్కి మారి చివరికి సంక్రాంతికి రిలీజ్ అన్నారు. ఫైనల్గా ప్రొడ్యూసర్ వచ్చి జనవరి 9 అని తేల్చడంతో ఇప్పుడు పొంగల్ మూవీలకు పంచుపడినట్టు అవుతుంది. ఎందుకంటే సంక్రాంతికి తెలుగు మార్కెట్లో మెగాస్టార్ చిరంజీవి మూవీ రాబోతుంది. మన శంకర్ ప్రసాద్ గారు మూవీ పొంగల్ స్పెషల్గా వస్తుంటే క్రిస్మస్ స్పెషల్గా రావాల్సింది రాజాసాబ్ వాయిదా పడి మెగాస్టార్ మూవీకే పోటీ వచ్చేలా తయారైంది. సంక్రాంతికి ఇన్ని సినిమాలు పోటీ పడ్డా నష్టముండదు అంటారు. కానీ ఒకరు మెగాస్టార్, మరొకరు పాన్ ఇండియా రెబల్ స్టార్ కాబట్టి ఒకరి మూవీ మరొకరి సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో పంచిచ్చే ఛాన్స్ ఉంది. ఇక తమిళ స్టార్ విజయ్ దళపతికి బేసిక్గా తమిళ మార్కెట్లో ఎదురుండదు. కానీ బాలయ్య మూవీ భగవంత్ కేసరి తమిళ రీమేక్ జననాయగన్గా ప్రభాస్ పోటీ అయ్యేలా ఉన్నాడు. తమిళ మార్కెట్లో ఏ తెలుగు హీరోకి సీనున్నా లేకున్నా ప్రభాస్కి అక్కడ డెఫినెట్గా మార్కెట్ ఉంది. సో తమిళ్లో విజయ్ మూవీ జననాయగన్కి ఎంత సీనున్నా కొంతవరకు ప్రభాస్ the rajasaab movie అక్కడ పోటీ ఇవ్వచ్చు. కన్నడ, తెలుగు రాష్ట్రాల్లో మాత్రం జననాయగన్కి ది రాజాసాబ్తో పాటు చిరు మూవీ కూడా పోటీ ఇచ్చి సైడ్ చేసే ఛాన్స్ ఉంది. నార్త్ ఇండియాలో మాత్రం వార్ వన్ సైడ్ చేసేంత సీన్ రెబల్ స్టార్కి ఉంది. అందుకే ది రాజాసాబ్కి నార్త్లో చిరు మూవీ, విజయ్ దళపతి సినిమాలు పోటీనే కాదు. కానీ సౌత్లో ది రాజాసాబ్కి చిరు, దళపతి విజయ్ సినిమాలు మాత్రం డెఫినెట్గా పోటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ the rajasaab ఊహించిన దానికంటే గొప్పగా ఉంటే మాత్రం ఇక రెబల్ స్టార్కి అడ్డే లేదు. మెగాస్టార్తో అనిల్ రావిపూడి ఎంత గొప్పగా సినిమా తీసినా the rajasaab ఏమాత్రం ఎబో యావరేజ్ టాక్ తెచ్చుకున్నా అది చిరు ప్రాజెక్టుకి పంచిచ్చే అవకాశమే ఎక్కువ. కానీ హర్రర్ కామెడీ అవటం, మారుతి మీద కాస్త డౌట్లు పెరగటం, అన్నింటికీ మించి హరిహర వీరమల్లులా ఏళ్లకేళ్లు సెట్స్కే సినిమా పరిమితం అవటంతో the rajasaab మీద చాలా డౌట్లు పెరుగుతున్నాయి. అవే నిజమైతే తెలుగు రాష్ట్రాల్లో the రాజాసాబ్కే మెగాస్టార్ మూవీ పోటీగా మారి పంచిచ్చే అవకాశమైతే ఉంది.